హాయ్ అండి, నమస్తే. నేను మీ Janaki Lakshmi. Welcome back to Durgavideo's. ఈరోజు మన వీడియోలో చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చేపల పులుసుని ఇలా నేను చెప్పిన కొలతలతో నేను చెప్పిన పద్ధతిలో ఒకసారి మీరు చేశారంటే అస్సలు మర్చిపోరండి, అంత టేస్టీగా ఉంటుంది. సో లేట్ చేయకుండా నేను చెప్పిన ఈ చేపల పులుసుని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సో లేట్ చేయకుండా డెలిషియస్గా ఎమ్మీ ఎమ్మీగా చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇలా చేపల పులుసు చేసుకున్నప్పుడు అప్పటికప్పుడు తినేదానికంటే కూడా మరుసటి రోజు తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. పులుసు మొత్తం ముక్కకి పట్టి చాలా బాగుంటుంది. ఈ చేపల పులుసుకి ముందుగా మసాలాని ప్రిపేర్ చేసుకోవాలండి. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక రెండు మీడియం సైజ్ టమాటోస్ని యాడ్ చేసుకోవాలి. దీనిలోనే ఒక ఇంచు దాల్చిన చెక్కను కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే రెండు అనాస పువ్వులను కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఐదారు లవంగాలు, ఒక టీ స్పూన్ గసగసాలు యాడ్ చేసుకోవాలి. దీంతో పాటుగా ఒక టీ స్పూన్ ఎండు కొబ్బరిని కూడా యాడ్ చేసుకుని ఫైన్ పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకుని రెడీ చేసుకుని పెట్టుకోవాలి. చూసారు కదండి, వాటర్ ఏం యాడ్ చేయక్కర్లేదండి. ఆల్రెడీ టమాటోలో వాటర్ ఉంటుంది కాబట్టి సరిపోతుంది. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఇక్కడ ఎయిటీ గ్రామ్స్ వరకు వేసుకోవాలండి. నేను కేజీకి పైగా చేపలను తీసుకున్నాను కదా. ఈ చేపల పులుసులో కారం అలాగే ఆయిల్ ఎక్కువగానే ఉండాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలోకి సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చిని యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి ఫ్రై అవ్వగానే దీనిలోకి సన్నగా స్లైసెస్గా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక ఆరు వరకు యాడ్ చేస్తున్నానండి. అలాగే రెండు రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. దీంతోపాటు స్ప్రింగ్ ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. దీనితో పాటు ముందుగా బ్లెండ్ చేసి పెట్టుకున్న మసాలా ప్యూరీని కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుంటూ ఈవెన్గా కుక్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా పచ్చిదనం పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా పచ్చిదనం పోయిన తర్వాత దీనిలోకి కరివేపాకు తీసేసిన కాడలు ఉంటాయి కదండి, అవి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుందండి ఈ కరివేపాకు కాడలు కూడా వేసుకోవడం వల్ల. వీటిని కూడా యాడ్ చేసుకున్న తర్వాత పచ్చిదనం పోయేంత వరకు ఈవెన్గా కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఆయిల్ రిలీజ్ అవుతుందండి. ఇలా ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత దీనిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను కల్లుప్పు వాడుతున్నానండి, రాక్ సాల్ట్ అంటారు కదా, దాన్నే వాడుతున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. దీనిలోకే వన్ టీ స్పూన్ ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే టూ టీ స్పూన్ల కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా కొంచెం ఎక్కువ వేసుకున్నామండి, కారం ఇలా వేస్తే సరిపోతుందన్నమాట. వీటన్నిటిని యాడ్ చేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి, హై ఫ్లేమ్ అస్సలు పెట్టద్దు.
ఇలా పచ్చివాసన పోయిన తర్వాత ఆయిల్ పైకి తేలుతుందండి. అప్పుడే ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ఫిష్ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. ఇలా చేప ముక్కల్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అటు ఇటు కలుపుకొని మసాలా మొత్తం చేప ముక్కలకి పట్టేలా కలుపుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీనిలోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ని యాడ్ చేస్తున్నానండి. ఇలా వాటర్ని యాడ్ చేసిన తర్వాత అస్సలు గరిటె పెట్టకుండా నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా అటు ఇటు కదుపుకుని మూత పెట్టి మగ్గించుకోవాలి. గ్రేవీ కన్సిస్టెన్సీ తిక్కుగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుని దీనిలోకి ముందుగా నానబెట్టి జ్యూస్ తీసి పెట్టుకున్న చింతపండుని యాడ్ చేసుకోవాలి. చింతపండు వచ్చి నేను సెవెంటీ గ్రామ్స్ వరకు యాడ్ చేస్తున్నానండి. మరీ పల్చగా జ్యూస్ తీయకుండా మరీ చిక్కగా కాకుండా మీడియంగా జ్యూస్ తీసుకుని పెట్టుకున్న దాన్ని యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుని మళ్ళీ మూత పెట్టి గ్రేవీ కన్సిస్టెన్సీ తిక్కుగా అయ్యేంత వరకు బాగా మగ్గించుకోవాలి. చూసారు కదండి, కర్రీని చూస్తేనే అర్థమైపోతుంది కదా. చూసారు కదండి, కర్రీ ఫైనల్ స్టేజ్కి వచ్చేటప్పటికి ఆయిల్ రిలీజ్ అవుతుందండి. సో ఆయిల్ రిలీజ్ అయిందంటే కర్రీ ఫైనల్గా కుక్ అయిపోయినట్టు. దీనిలోకి సన్నగా చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అలాగే స్ప్రింగ్ ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవాలండి. స్ప్రింగ్ ఆనియన్స్ ఆప్షనల్ అండి, ఎందుకంటే ముందు యాడ్ చేసాం కదా, సో ఆప్షనల్ అవి అవి నీచు వాసన రాకుండా యాడ్ చేసుకోవచ్చు. ఇంతేనండి, చూసారు కదా చేపల పులుసు ఎలా చేసుకోవాలో. సో ఈ రెసిపీని తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. చేపల పులుసు ఇలా కనుక చేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే కావాలంటారండి, అంత బాగుంటుంది. ఇలా నేను చేసిన పద్ధతిలో మీలో ఎవరైనా చేపల పులుసు చేస్తే ఒక చిన్న లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం Durgavideo's ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you for watching. Bye.